అందరికీ నమస్తే అండి. నిన్న అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదైన సందర్భంగా నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు దినం అని ఒకటి పేరు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో నిరసనలకు పిలుపునిచ్చారు. సో నిజానికి ఈ వెన్నుపోటు దినం అనేదానికి అర్థం పర్థం లేదు అసలు. దేనికి వెన్నుపోటు, ఎవరు వెన్నుపోటు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగాలేదు కాబట్టి ప్రజలు ఇచ్చిన తీర్పు అది. ప్రజా తీర్పును గౌరవించి ఇంకో రోజో ఇంకో రోజో ఇంకో పేరు, ఇప్పుడు పిల్లలకు ఫీజులు అందట్లా, రైతులకి స్కీములు రావట్లా, లేదా ఆయా వర్గాల సమస్యల మీద ఒక పేరు పెట్టి ఉద్యమం నిరసనలు ప్రదర్శనలు చేయడం తప్పేమీ కాదు. కానీ వాళ్ళు ఓడిపోయిన రోజుని వెన్నుపోటు దినంగా అన్నారంటే ప్రజలు వీళ్ళకి వెన్నుపోటు పొడిచినట్ట, అంటే ప్రజలకు వ్యతిరేకంగా ఇస్తున్నారు. అది ప్రజా తీర్పు. అది ప్రజా తీర్పును అలా వెన్నుపోటు దినం అని ఎలా అంటారు? అది తప్పు. సో ఆ విషయంలో వైసీపీ మరి వాళ్ళ స్ట్రాటజీ ఫెయిల్యూర్స్ అలాగే ఉంటాయి, వాళ్ళ తప్పిదాలు అవి. సరే, మొత్తానికి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా జరిగింది, మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా చేయాలని పిలుపునిస్తే ఆల్మోస్ట్ నా నాకు తెలిసి నాకు నిన్న ఆ పార్టీ వాళ్ళే చెప్తున్న లెక్కల ప్రకారం ఒక తొంభై నియోజకవర్గాల్లో బాగా చేశారు, ఇంట్రెస్ట్గా చేశారు. ఒక ఎనభై ఐదు నియోజకవర్గాల్లో మాత్రం అంత ఇంట్రెస్ట్గా ఫోకస్గా చేయలేదు. ఈవెన్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ ఎవరు కూడా పార్టిసిపేట్ చేయలేదు. మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కీలక నాయకులు ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. అయితే మనకు తెలిసిన దాని ప్రకారం ఈ ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలు, ప్రకాశం జిల్లాలో అంత యాక్టివ్గా లేదు. కానీ కొన్ని చోట్ల రాయలసీమ ప్రాంతంలో మాత్రం బాగుంది, అండ్ విజయనగరం జిల్లాలో మాత్రం బాగుంది అనేది మనకి వచ్చిన ఒక పక్కా సమాచారం. రాయలసీమ నియోజక రాయలసీమ జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా నంద్యాల జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ, కర్నూలు జిల్లాలోను అండ్ అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో కీలక నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. పాల్గొని కొంచెం భారీ సంఖ్యలో అంటే జనం గ్యాదర్ చేయడంలో రాయలసీమలో ఎంతైనా వైసీపీకి బలమైన వర్గం ఉంది, ఆ పార్టీకి బలమైన పునాదులు ఉన్నాయి. సో అందుకని వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఫెయిల్ అయినప్పటికీ, ఆ నాయకత్వాన్ని కాపాడుకోవడంలో, ఆ కేడర్ని కాపాడుకోవడంలో కొన్ని జిల్లాల్లో ఫెయిల్ అయినప్పటికీ ఈ ప్రాంతంలో మాత్రం ఆ పార్టీకి మొదటి నుంచి పట్టున్న ప్రాంతాల్లో మాత్రం వైసీపీ అయితే కోల్పోలేదు, ఇంకా బలం కోల్పోలేదు. దానికి నిన్న జరిగిన ఈ నిరసన కార్యక్రమాలే నిరసన వచ్చారు, బాగానే వేలాదిగా వచ్చారు. అయితే దీన్ని అంటే ఇది పెద్ద ప్రజలకు ఉపయోగం లేదు. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే వాళ్ళు ఓకే జనాల్ని గ్యాదర్ చేశారు, కొన్ని చోట్ల మూడు వేల మంది కార్యకర్తలు వైసీపీ వాళ్ళు వచ్చారు, కొన్ని చోట్ల వెయ్యి మంది వచ్చారు, కొన్ని చోట్ల ఐదు వేల మంది వచ్చారు. సో ఎంతమంది వచ్చినా సరే అక్కడ పబ్లిక్కి అది ఎక్కదు, అది ఎక్కే కార్యక్రమం కాదు. అంటే పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పటికీ అది ప్రజా ప్రయోజనమైన కార్యక్రమం కాదు. ద ప్రజలకు ప్రయోజనం అనిపిస్తేనే ప్రజలు ఆ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుంటారు, దాన్ని పరిశీలిస్తారు, దాని యొక్క ఫలితం ఏమైనా వస్తే ప్రజలకు అందుతుంది. కానీ ఇక్కడ వాళ్ళకి అవసరం లేదు. కేవలం ఆ పార్టీ రాజకీయ మనుగడ కోసమో, ఆ పార్టీ కార్యక్రమాలకు, ఆ పార్టీ కార్యకర్తలకు ఏదైనా ఒక కార్యక్రమం పిలుపునివ్వాలి కాబట్టి ఇచ్చినట్టున్నారనమాట. అంటే తొంభై నియోజకవర్గాల్లో జరిగింది. అందులో ఒక ఇరవై నుంచి ఇరవై రెండు నియోజకవర్గాల్లో బాగా సక్సెస్ అయింది, వేలాదిగా కార్యకర్తలు వచ్చారు, బాగా సక్సెస్ అయింది. మిగిలిన చోట్ల సోసోగా అలా అలా చేశారు. ఇంకా కొన్ని చోట్ల అసలు ఈ ఇన్ఛార్జీలు కూడా రాలేదు. సో ఈ సక్సెస్ అయిన చోట సక్సెస్ అయ్యాయి, ఫెయిల్ అయిన చోట ఫెయిల్ అయ్యాయి. నేను చెప్పేది ఏంటంటే సక్సెస్ అయినా ఫెయిల్ అయినా ప్రజలు పట్టించుకోరు కదా. అదే మీరు డిఎస్సి అభ్యర్థుల సమస్య మీద చేయండి అన్ని నియోజకవర్గాల్లో, మేబీ వాళ్ళకి ఉపయోగం ఉంటుందేమో, ఆ వర్గం పట్టించుకుంటారు. లేదా రైతులకి అన్నదాత సుఖీభవ అందలేదు ఇంకా, అండ్ ఇప్పుడు ఎరువులు ఇవ్వట్లేదు, విత్తనాలు సరిగ్గా ఇవ్వట్లేదు, విత్తనాలు బకాయిలు ఉన్నాయి విత్తనాల కంపెనీకి అని రైతు సమస్యల మీద చేయండి. అప్పుడు రైతులు నిజంగా ఇన్వాల్వ్ అయితే, రైతులు నిజంగా వస్తే ఆ వర్గం పట్టించుకుంటారు. ఇక్కడ వెన్నుపోటు దినం అనే పేరుకి అర్థం లేదు, కార్యక్రమానికి అర్థం లేదు, సందర్భానికే అసలు అర్థం లేదు. సో ఇది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మనం చెప్పుకోవాల్సిన పని లేదు. కాకపోతే రాయలసీమ ప్రాంతంలో కీలక నాయకులందరూ దీనికి యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, వాళ్ళు దీన్ని సక్సెస్ చేయడం చూసి మిగిలిన జిల్లాల్లో చేయకపోవడం, ఇదంతా కూడా పార్టీకి మిశ్రమమైన రిజల్ట్ వచ్చిందనమాట. సో దీని మీద వాళ్ళు ఒకటికి రెండు సార్లు చూస్తున్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని నియోజకవర్గాల నుంచి రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. ఎక్కడెక్కడ బాగా జరిగింది, ఎక్కడెక్కడ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు, ఎక్కడెక్కడ ఫెయిల్ అయింది ఏంటనేది మొత్తం తెప్పించుకుంటున్నారు అనమాట. దీనిలో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే ఒక ఇరవై అరౌండ్ ఒక ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాల్లో గ్రాండ్ సక్సెస్ బాగా జరిగింది. మిగిలిన ఒక యాభై అరవై నియోజకవర్గాల్లో నార్మల్గా పర్వాలేదు అనుకునేటట్టు జరిగింది. మిగిలిన చాలా చోట్ల మాత్రం అసలు బాగాలేదు. ఈవెన్ ఇన్ఛార్జీలు కూడా పార్టిసిపేట్ చేయలేదు అనేది వాళ్ళకు వచ్చిన లెక్క. Thank you.